రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎర్ర సామంతవలస విచారణలో ఘనంగా జరిగిన క్రీస్తురాజు పుణ్యక్షేత్ర తీర్థయాత్ర మహోత్సవం. నగరంపాలెంలో కొనసాగుతున్న 9 మంగళవారోత్సవాలు. నైసియా సమావేశపు 1700వ వార్షికోత్సవాన్ని కొనియాడిన హైదరాబాద్ అగ్రపీఠం. ఖమ్మం మేత్రాసనం మధిర డీనరీ పరిధిలో జూబిలీ 2025 వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విశాఖ అతిమేత్రాసనం ఎర్ర సామంతవలస విచారణలోని క్రీస్తురాజు పుణ్యక్షేత్రంలో 19 నవంబర్ 2025న క్రీస్తురాజు పుణ్యక్షేత్ర తీర్థయాత్ర మహోత్సవం ఘనంగా జరిగింది.
अरमानों का चिराग लेकर आए हैं आप बाहर लेकर, दिल मेरा आज झूम उठा, मन मेरा आज नाच उठा। सौभाग्य मेरा, सौभाग्य मेरा आप पधारे, सौभाग्य मेरा आप पधारे, खिल उठी सारी फूल और कलियां। स्वागतम आए आप।
విశాఖ అగ్రపీఠాధిపతి మహాపూజ్య ఉడుమల బాలాగారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి మహోత్సవ దీపబలి పూజను సమిష్టిగా సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా రాజులకు రాజైన ప్రభువులకు ప్రభువైన క్రీస్తు యేసు ప్రసాదములు మీ అందరితో నుండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
క్రీస్తునాథుని యందు పూజ్యులైన ఫాదర్ మరియదాస్ గారికి, ఈ విచారణకర్తలు, పుణ్యక్షేత్ర డైరెక్టర్, ఇతర గురువరేణులందరికీ, మీ అందరికీ నా గుండె నిండినంతగా మిమ్మల్ని అందరిని చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది. మీ అందరికీ క్రీస్తు రాజు పండగ శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
మహాపూజ్య ఉడుమల బాలాగారు క్రీస్తురాజు యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని విశ్వాసులకు తన సందేశంలో వివరించారు.
అరవదంతలుగా నేటికి 41 సంవత్సరం ఈ పుణ్యక్షేత్రం మొదలుపెట్టి కనుక ఇంకా రానున్న కాలంలో నూరంతలుగా ఆశీర్వదింపబడాలని కోరుకుంటూ మనమందరం క్రీస్తు రాజులోని గొప్పతనము, ప్రత్యేకత మనం కనుక్కోవాలి. రాజుల కాలం పోయింది. బొబ్బిలి రాజులుండేవాళ్ళు ఇక్కడ, విజయనగర రాజులు ఉండేవాళ్ళు, గోల్కొండ రాజులు హైదరాబాదులో, మైసూర్ మహారాజా, ఇలా ఇంకా పేర్లు తెలుసా రాజుల పేర్లు? మన పుస్తకాల్లో చూస్తే అశోకుడు, అశోక చక్రవర్తి రాజు కంటే కూడా పెద్ద చక్రవర్తి. ఆయన చేసిన పుణ్యకార్యం ఏంటిది? రోడ్డు పక్కన చెట్లు నాటించాడు. ఇప్పుడు నేను వస్తుంటే నేను కారులో చల్లగా వస్తున్నాను, ఎంత ఆనందంతో మీరు కొత్త బట్టలు ధరించి పిల్లల్ని కూడా నడిపించుకుంటూ ఎండలో వస్తున్నారు. కనుక ఆయన చేసిన ఒక పుణ్యకార్యం. రాజుల్లో కొంతమంది మంచి రాజులు ఉన్నారు, కానీ చాలామంది ప్రజల ప్రాణాలను తీసుకున్నారు. ప్రజల కొరకు ప్రాణం ఇచ్చిన వాడు ఒకే ఒకడు, ఎవరు? ప్రభు యేసుక్రీస్తు. కానీ ప్రజల ప్రాణాలను తీసుకున్న వాళ్ళు, వాళ్ళని కాళ్ళతో తన్నిన వాళ్ళు, కాళ్ళ కింద నలగదొక్కిన వాళ్ళు, వాళ్ళకున్న ఆస్తిపాస్తులను దోచుకున్న వాళ్ళు, ఈ విధంగా ఎంతోమంది రాజుల కాలం పోయి ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది. అంటే ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వము.
అధిక సంఖ్యలో విశ్వాసులు ఈ మహోత్సవంలో పాల్గొని క్రీస్తురాజు యొక్క ఆశీస్సులను పొందారు.
విందు యాకోబును పోషించి ఇశ్రాయేలుగా మార్చిన విందు.
ఎలీషాను పోషించి హోరేబు కొండకు చేర్చిన విందు, యాకోబును పోషించి ఇశ్రాయేలుగా మార్చిన విందు.
నిత్య జీవమును ఇచ్చడి విందు, మన కొరకై దిగి వచ్చిన విందు. నిత్య జీవమును ఇచ్చడి విందు, మన కొరకై దిగి వచ్చిన విందు.
స్వీకరించగన వేగమిరారండి.
పూజానంతరం విచారణ గురువులు గురుశ్రీ మరియదాస్ గారు మహోత్సవానికి విచ్చేసిన విశ్వాసులకు, గురువులకు, కన్యస్త్రీలకు మరియు మహోత్సవం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
మన విజయనగరం మరి డీనరీ ఫాదర్లందరూ కూడా వచ్చి ఉన్నారు ఆల్మోస్ట్. మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. అదేవిధంగా శ్రీకాకుళం నుండి కూడా మరి ఫాదర్లు వచ్చి ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు స్తోత్రాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఈ దివ్య బలి పూజలో పాల్గొనడానికి విచ్చేసిన అమ్మగారులకు, ముఖ్యంగా హోలీక్రాస్ అమ్మగారులకు మరి వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. మరి అదేవిధంగా ముఖ్యంగా మా గ్రామ పెద్దలు, మరి వారి కోసం ఎంత తక్కువగా చెప్పినా ఎక్కువ చెప్పినా తక్కువగానే అవుతూ ఉంది. కాబట్టి నేను రావడమే చాలా లేటు ఇక్కడికి. మరి అయినా ఎంతో సహకారం, సహాయం, విచారణ పెద్దలు, అన్ని గ్రామాలు, అన్ని గ్రామ పెద్దలు కూడా ఎంతగానో సహాయ సహకారాలు అందించి ఈ పండుగను ఇంత గొప్పగా చేసి ఉన్నారు. కాబట్టి ఆ గ్రామాలు వైఎస్ వలస, ఎర్రమట వలస, పనసభద్ర, చెక్క వలస, మామిడి, జోడు మామిడి, నందబొడ్డ వలస, బూర్జ, డీకేపట్నం, తాడంగి వలస, లిడికి వలస, టొంకి, పి బొడ్డ వలస, కేసలి, అనసభద్ర గ్రామాలకు, గ్రామ పెద్దలకు, గ్రామ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు స్తోత్రాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను క్రీస్తునాథుని యందు ప్రియబిడ్డలారా.
చివరగా విచారణ విశ్వాసులు మహాపూజ్య ఉడుమల బాలాగారిని సత్కరించి తమ ప్రేమను చాటుకున్నారు.
డీకేపట్నం లిడిక వలస, డీకేపట్నం లిడిక వలస సభ్యులు, డీకేపట్నం లిడిక వలస గ్రామ సభ్యులు మరి వచ్చి తండ్రి గారిని సన్మానించవలసిందిగా కోరుచూ ఉన్నాను. మా గాయక బృందం కూడా తండ్రి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాను.
గుంటూరు మేత్రాసనం నగరంపాలెం విచారణలో 9 మంగళవారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే.
స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే. స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే. అహరోను వలెనే పిలువబడిన,
ఈ వారోత్సవాలలో భాగంగా నవంబర్ 18, 2025న జరిగిన పవిత్ర దివ్య బలి పూజకు గుంటూరు విశ్రాంత పీఠాధిపతి మహాపూజ్య గాలిబాలి గారు ప్రధాన అర్చకులుగా విచ్చేసి ఇతర గురువులతో కలిసి సమిష్టి దివ్య బలి పూజను సమర్పించారు.
అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
సహోదరి సహోదరులారా, ఈ దినం మనందరికీ శుభదినం. ప్రభు ప్రసాదించిన పవిత్రమైన అంతోని వారి పండుగ దినం. మనందరం ప్రభు అంతోని ద్వారా ఇక్కడికి మనం వారి సమక్షంలో ప్రవేశించి ఉన్నాం. అంతోని వారి ద్వారా ప్రభు మనలను పలు విధాల గతంలో దీవించి ఉన్నారు, స్వస్థతలు సమకూర్చి ఉన్నారు, అనేక మందికి తమ సమస్యలు పరిష్కారము ప్రసాదించి ఉన్నారు. ఈ విధంగా ప్రభు మనలను పలు విధాలా దీవించి ఉన్నారు.
మహాపూజ్య గాలిబాలి గారు విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
68వ కీర్తనలో ఇలా పలుకుతూ ఉన్నాడు. 68వ కీర్తన 19వ వచనం, దినదినము మన భారములు మోయు ప్రభువునకు, దినదినము అనుదినము మన భారములు మోయు ప్రభువునకు. ప్రభువు మన భారాలు మోస్తూ ఉన్నారు. అంతోని వారు మన భారాలు మోస్తూ ఉన్నారు. ఎన్నో విన్నపాలు, ఎన్నో సమస్యలు, ఇవన్నీ వారు మన తరపున మన కొరకు మోస్తూ ఉన్నారు. దినదినము మన భారములు మోయు ప్రభునకు స్తుతి కలుగునుగాక.
పూజానంతరం విశ్వాసులు పునీత అంతోనివారి స్వరూపాన్ని ఊరేగించారు. అధిక మంది విశ్వాసులు పునీత అంతోనివారి మధ్యవర్తిత్వ ప్రార్థనకు తరలివచ్చారు.
నిన్ను ప్రణుతింతుము, నిన్ను స్మరింతుము, మాకై ప్రార్థించు పాదువపురపు
అంతోనివారా
పావన చరితుడా.
మొదటి సర్వక్రైస్తవ సమితి నైసియా సమావేశపు 1700వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆ సమావేశపు అంశాలను, వేద సత్యాలను, ఆ సమావేశపు సారాన్ని లోతుగా తెలుసుకోవడానికి భక్త యోహాను ప్రాంతీయ గురు విద్యాలయం హైదరాబాద్లో నవంబర్ 20, 2025న నెల్లూరు సహవారస పీఠ కాపరి మహాపూజ్య పిల్లి అంతోనిదాస్ గారు, వేదాంత శాస్త్ర నిపుణులు, యాజకులు, మఠకన్యలు, వివిధ క్రైస్తవ సంఘాల నుండి విచ్చేసిన ప్రతినిధులు, వేదాంత శాస్త్రాన్ని అభ్యసిస్తున్న విద్యార్థులు సమావేశమయ్యారు. ఈ సమావేశం క్రైస్తవ సమైక్యత ప్రార్థనతో ప్రారంభమైంది. రెవరెండ్ డాక్టర్ సురేష్, భక్త యోహాను ప్రాంతీయ గురు విద్యాలయ డైరెక్టర్ గారు విచ్చేసిన విశ్వాసులకు ఆత్మీయ ఆహ్వాన పలుకులను అందించి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానోపన్యాసాన్ని నెల్లూరు సహవారస పీఠ కాపరి మహాపూజ్య పిల్లి అంతోనిదాస్ గారు అందించారు. నేటి ప్రపంచానికి క్రైస్తవ సమైక్యత అత్యవసరం, అనివార్యం అని చెబుతూ నైసియా విశ్వాస ప్రమాణంలో 4 అంశాలు బోధపడతాయని తెలిపారు. క్రీస్తు అన్వేషణ నిరంతరం జరగాలని ఉద్బోధించారు. టీసీబీసీ క్రైస్తవ సమైక్యతకు సెక్రటరీ గురుశ్రీ డాక్టర్ కె అంతయ్య గారు ఇచ్చేసిన వారికి విశ్వాసులకు వందన సమర్పణ చేశారు.
ఖమ్మం మేత్రాసనం మధిర డీనరీ పరిధిలో జూబిలీ 2025 వేడుకలు ఘనంగా జరిగాయి. విశ్వాసులు క్రీస్తు ప్రభు జూబిలీ శిలువను ప్రదక్షిణగా దేవాలయానికి తీసుకుని వచ్చారు.
Jubilee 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 Messiah
Madhira dean Gurusri Ramesh గారు, గురుశ్రీ ఇమ్మానియేల్ గారు, శ్రీమతి జయమ్మ గారు మరియు ఇతర గురువులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అయ్యా నజరేయా యేసయ్యా. Jubilee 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 Messiah నజరేయా యేసయ్యా. ఎన్ని యుగాలు వేచి ఉన్న మానవులం, ఎన్నెన్నో ఆశలతో పయనించే శ్రీ సభయాత్రికులం, నిశీధిలో నిరాశలో ప్రభవించిన జ్యోతివయ్యా నజరేయా యేసయ్యా. నిరీక్షణ వేడుకలో తొలి పొద్దువు నీవయ్యా నజరేయా యేసయ్యా. Jubilee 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 Messiah నజరేయా యేసయ్యా. జూబిలీ
గురుశ్రీ ఇమ్మానియేల్ గారు స్వాగత పలుకులతో అందరినీ వేడుకలకు ఆహ్వానించారు. ఖమ్మం మేత్రాసనం నుండి పలువురు వక్తలు ఈ జూబిలీ సందర్భంగా అనేక అంశాల గురించి ప్రసంగించారు. అనంతరం ఖమ్మం మేత్రాసన పీఠ కాపరి మహాపూజ్య సగిలి ప్రకాష్ గారు కృతజ్ఞతా దివ్య బలి పూజను సమర్పించారు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రపంచంలో జూబిలీ అంతా మదిరిలోనే ఉంది.
ఆయన విశ్వాసులకు పవిత్రమైన దైవ సందేశాన్ని అందించారు.
ఆ నామములో మనము జ్ఞానస్నానం పొంది ఆయన బిడ్డలుగా, ఆయన అనుచరులుగా, ఆయన యొక్క దూతలుగా మనం ఉంటున్నాం. మనకు అంత విశిష్టమైనటువంటి, అంత గొప్పదైనటువంటి, అంత శక్తివంతమైనటువంటి స్థానాన్ని దేవుడు మనకు ఇచ్చారు. అందుకే బిషప్ గారు అయితేనే కాదు, గురువులు అయితేనే కాదు, అమ్మగారులు అయితేనే కాదు, జ్ఞానస్నానం పొందినటువంటి ప్రతి బిడ్డ యొక్క స్థాయి, స్థానం చాలా గొప్పది. ఎందుకనంటే యేసు పరిశుద్ధమైనటువంటి శక్తివంతమైనటువంటి నామములో మనము జ్ఞానస్నానం పొందాం కాబట్టి. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరు కూడా తాము పొందినటువంటి క్రైస్తవ జీవనాన్ని తృణీకరించకూడదు.
పూజానంతరం విచారణ గురువులు జూబ్లీ వేడుకలను సఫలీకృతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
అనేక విధాలుగా సహకరించినటువంటి మరి వీరందరికీ, గురువులకి, అమ్మగారులందరికీ వారు అందించినటువంటి ఆర్థిక సహాయం, అలాగే వారు అందించినటువంటి ప్రజలు ఇక్కడ రావడానికి వారు ఏర్పాటు చేసినటువంటి వారి వాహనాలకు గాను, ఈ స్థలానికి గాను మన Saint Francis school sisters, sister Mary మరియు వారి యాజమాన్యానికి, వారి బృందానికి అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మనం వందనాలు సమర్పించుకుందాం. ఈ కార్యములో సహకరించినటువంటి ఉపదేశ మాస్టర్లందరికీ, అలాగే మన మధ్య విచారణ సంఘం, ముఖ్యంగా స్థానిక సంఘం అడిగిన వెంటనే సంఘస్థులు ఉదార స్వభావంతో సహకరించి అన్ని విధాలుగా తోడుగా ఉన్నటువంటి మధిర స్థానిక సంఘ పెద్దలకి, సంఘమునకు, అలాగే మిగిలినటువంటి విచారణలందరికీ పేరు పేరున సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి వందనాలు సమర్పించుకుందాం.
దివ్యవాణి టీవీ సగర్వంగా సమర్పిస్తున్న సిస్టర్ రాణి మరియ గారి జీవిత చరిత్ర చలనచిత్రం the face of the faceless November 21, 2025న ఘనంగా విడుదలైంది. అనేక కేంద్రాల్లో ఈ చలనచిత్రం ప్రదర్శింపబడింది. ప్రేక్షకులు అధిక సంఖ్యలో ఈ చిత్రాన్ని వీక్షించి తమ అభిమానాన్ని తెలియజేశారు.
కలగన్నాను నేను, ఓ అందమైన కలగన్నాను నేను.
Wonderful movie, must watch.
వీధుల్లో మెరిసే
రాణి మరియ జీవిత చరిత్ర ఒక అద్భుతమైన దృశ్య కావ్యం.
నిర్జీవ ధృవతార, అందమైన కలగన్నాను నేను. రండిరా రండి, కదం త్రొక్కుతూ ముందుకు వెళదాం. రండిరా రండి, శుభముల నొసగే కాంతిని కాంక్షిస్తూ. మనలో దాగున్న శక్తే ఆయుధము, బానిస బ్రతుకు విధిని.
Hi everyone, Divyavani staff మేమందరం ఇక్కడ ఏషియన్ సినీ స్క్వేర్ లో the Face of the Faceless పెద్ద స్క్రీన్ మీద చూడబోతున్నాం. మరి మీరు, did you book your tickets? Go book right now and watch The Face of the Faceless on big screen.
ధృవతార, అందమైన కలగన్నాను నేను. రండిరా రండి, కదం త్రొక్కుతూ ముందుకు వెళదాం. రండిరా రండి, శుభముల నొసగే కాంతిని కాంక్షిస్తూ. మనలో దాగున్న శక్తే ఆయుధము, బానిస బ్రతుకు విధిని మార్చుదము. నేల తల్లి సాయముండును ప్రతి అడుగులోన, అణువణువు జతకడితే మహాసంద్రమే పొంగదా. మనలో దాగున్న శక్తే ఆయుధము, బానిస బ్రతుకు విధిని మార్చుదము. అందమైన కలగన్నాను నేను, ఓ అందమైన కలగన్నాను నేను.
ఇవి ఈనాటి విశేషాలు. మరిన్ని విశేషాలతో వచ్చేవారం కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియా తెలుగు. మీ బండి Arvind స్టాన్లీ.